Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు అలాగే విద్యార్థుల యొక్క తల్లులకు కూడా మన యొక్క AP ప్రభుత్వం వారు ఒక బిగ్ అప్డేట్ అయితే తీసుకువచ్చారండి. thalliki vandanam పథకానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన మార్గదర్శకాలు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. సో ఈ యొక్క అప్డేట్ మనకు AP CM Nara Chandrababu Naidu గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డేట్ అనేది చెప్పడం జరిగింది. పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు అలాగే విద్యార్థుల యొక్క తల్లులకు మన యొక్క AP సర్కార్ బిగ్ అప్డేట్ అయితే తీసుకువచ్చేసిందండి. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి thalliki vandanam పథకానికి డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. సో ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూసినట్లయితే, గతంలో ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి ammavodi అనే పేరుతో ఉండేది. అయితే ఈ యొక్క ammavodi పథకానికి సంబంధించి గత ప్రభుత్వం హయాంలో ఇంట్లో ఒక్కరికి మాత్రమే, ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే ఒక్కరికి మాత్రమే 13,000 రూపాయలు జమ చేసేవాళ్ళు మన యొక్క AP ప్రభుత్వం వాళ్ళు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే అందరికీ కూడా ఈ పథకాన్ని అమలు చేస్తాము, అందరికీ వర్తిస్తుంది అని మన యొక్క AP ప్రభుత్వం వారు కూటమి సర్కార్ అయితే ఈ యొక్క కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా ఎన్నికలలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఒకరు ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు ఉంటే 45,000 రూపాయలు. ఇలా ఒక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటారో 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న విద్యార్థులందరికీ ఈ పథకం వర్తింపచేస్తామని నారా చంద్రబాబు నాయుడు గారైతే స్పష్టం చేయడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించిన కొన్ని వివరాలు మనం తెలుసుకుందాం. thalliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులు ఖచ్చితంగా తల్లి యొక్క ఖాతాలకు జమ కావాలి అంటే కొన్ని క్వాలిఫికేషన్స్ అయితే ఉన్నాయి. వాటి గురించి చూసుకుందాం. మొదటిగా చూసుకున్నట్లయితే విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు అంటే 12వ తరగతి వరకు చదువుకునే విద్యార్థులుగా ఉండాలి. అంటే 2025 2026 విద్యా సంవత్సరానికి ఖచ్చితంగా 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకుంటూనే ఉండాలి. ఇంటర్ కంప్లీట్ చేసుకుని డిగ్రీ, బీటెక్ ఇలా ఇతర కోర్సులు చదువుతూ ఉంటే గనక వారికి ఈ పథకం అయితే అర్హులు కాదు. వీరికి ఫీజు రియంబర్స్మెంట్ అయితే వస్తుంది. డిగ్రీ, బీటెక్, ఆ పై చదువులు, పాలిటెక్నిక్ ఇట్లా చదివే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ అయితే వస్తుంది.
కాబట్టి ఇదొక కీలక అంశంగా మారనుంది. ఇదే విధంగా 2024, 2025 విద్యా సంవత్సరానికి సంబంధించి విద్యార్థి ఖచ్చితంగా 75% హాజరు అనేది కలిగి ఉండాలి. ఇలా 75% హాజరు ఉన్న వారికి మాత్రమే ఇప్పుడు ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే, అంటే ఎలిజిబుల్ లిస్ట్ అయితే, ఎలిజిబుల్ లిస్ట్లో పేరైతే వస్తుంది. ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ మనకు జూన్ 1వ తారీఖున విడుదల చేసే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. లేదంటే జూన్ మొదటి వారంలో విడుదల చేసేందుకు అవకాశం ఉంది. అలాగే మనకు thalliki vandanam పథకానికి సంబంధించి తల్లి కూడా కొన్ని క్వాలిఫికేషన్స్ అయితే కలిగి ఉండాలి. సో చూసుకున్నట్లయితే తల్లికి సంబంధించి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది విద్యార్థి యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్తో ఇద్దరికీ ఒకే విధంగా ఉండాలి. అంటే మ్యాపింగ్ అనేది మ్యాచ్ అయ్యే విధంగా ఉండాలి. ఇద్దరు ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాప్లో ఉండాలి. డిఫరెంట్గా ఉంటే గనక మీరు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ చేంజెస్ అనేది మనకు సచివాలయంలో పరిధిలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ గారు చేంజ్ చేస్తారు. అలాగే తల్లికి విద్యార్థికి సంబంధించి ration కార్డు అనేది ఒకే రకంగా ఉండాలి. ఇద్దరు ఒకే ration కార్డు అయితే కలిగి ఉండాలి. ration కార్డును ప్రామాణికంగా తీసుకోబోతున్నారు. వీరికి మాత్రమే thalliki vandanam రావడం జరుగుతుంది. అలాగే మీ ration కార్డులో ఎవరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఉండకూడదు. గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నవారికి thalliki vandanam పథకం వర్తించదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఆ యొక్క విద్యార్థికి ఈ యొక్క thalliki vandanam రాదు. అలాగే గవర్నమెంట్లో రిటైర్డ్ పెన్షన్ తీసుకుంటూ, అంటే రిటైర్డ్ అయిపోయి పెన్షన్ తీసుకుంటున్న ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా ఈ పథకం వర్తించదు. అలాగే 4 వీలర్ ఉన్నవారికి కూడా ఈ పథకం వర్తించదు. పట్టణ ప్రాంతాలలో 1000 చదరపు అడుగుల కంటే స్థలం ఎక్కువగా ఉంటే వారికి ఈ పథకం రాదు. సో మనం ఇంకా చేసుకోవాల్సిన డీటెయిల్స్ ఏంటి అంటే కనుక తల్లి అకౌంట్లోకి డబ్బులు జమ కావాలి అంటే కనుక NPCI mapping అనేది కంపల్సరీ చేసుకొని ఉండాలి. అలాగే మీ యొక్క మొబైల్ నంబర్కు ఆధార్ కార్డ్ లింక్ చేసుకొని ఉండాలి. ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాలి. తర్వాత మనకు కొంతమంది అడగొచ్చు, డిప్లొమా ఐటీఐ చదువుకునే వాళ్ళకి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతాయా లేదా అని. డిప్లొమా చదువుకునే వారికి మాత్రం ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు అయితే పడతాయండి. ఐటీఐ చదివే వారికి సంబంధించి మనకి ఇంకా క్లారిటీ అయితే రాలేదు. సో మరి ఇంకా ఈ డబ్బులు మనకు ఏ తేదీన జమ చేస్తారు అంటే గనక మనకు జూన్ 12వ తారీఖున ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి మన యొక్క ap ప్రభుత్వం వారు ఫిక్స్ చేసిన తేదీ అది. సో మనకు రీసెంట్గా మంత్రి అచ్చెన్నాయుడు గారు మనకు ప్రకటించడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్గా వచ్చిన న్యూస్ అండి. మనకు మంత్రి అచ్చెన్నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, అలాగే ap సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కూడా ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులు, మొదటి విడత డబ్బులు మనకైతే ఈ యొక్క జూన్ 12వ తారీఖున జమ చేస్తామని ప్రకటించడం జరిగింది. కొత్త విద్యా సంవత్సరం స్టార్ట్ కాకముందే 12వ తారీఖున ఈ డబ్బులు జమ చేయడానికి ap ప్రభుత్వం వారు అన్ని విధాలా సిద్ధం చేసుకోబోతున్నట్లు తెలిసింది. సో ఈ యొక్క thalliki vandanam pathAkamతో పాటుగా మరో 2 పథకాలు కూడా మనకు అమలు చేయబోతున్నారు. సో నేను ఈ యొక్క వీడియోని త్వరలోనే పోస్ట్ చేస్తాను. సో మీరు అన్ని డీటెయిల్స్ అన్నీ తెలుసుకోండి. సో ఈ యొక్క విద్యా సంవత్సరానికి ఎవరైతే 75% హాజరు కలిగి ఉన్న విద్యార్థులు ఉన్నారో వారు ఈ పథకానికి అర్హులు. సో పైన నేను చెప్పిన మార్గదర్శకాలను కూడా త్వరలోనే మనకు అమలు చేయబోతున్నారు. వీటిలో ఆల్రెడీ మనకు ap సర్కార్ వాళ్ళు చెప్పింది ఏంటంటే 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఉండదు, అప్లై చేయము అని చెప్పడం జరిగింది. సో మనకు పూర్తిగా వివరాలు అయితే త్వరలోనే విడుదల చేస్తారు. కానీ డేట్ అయితే 12వ తారీఖున రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.